నరసరావుపేటలో అంగన్వాడీ బలవంతపు రాజీనామాలు చేయిస్తున్నారని పల్నాడు జిల్లా కలెక్టర్కు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి శుక్రవారం ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో రాజకీయ నాయకులు చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడుతూ అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు.
ఈరోజు నూతనంగా పల్నాడు జిల్లాకు విచ్చేసిన కలెక్టర్ గారిని కలిసి ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తల మీద జరుగుతున్న అన్యాయంగా వాళ్ళని డ్యూటీకి రావద్దు, మీరు విధుల్ని ఆపేసేయండి, స్వచ్ఛందంగా మీరు రాజీనామా చేస్తున్నట్టు సంతకాలు పెట్టండి అని పలు గ్రామాల్లో ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా రొంపిచర్ల మండలం సుబ్బయ్యపాలెం, రొంపిచర్ల మండలం కురుమెళ్ల గ్రామం, ఇక్కడ అంగన్వాడీ ఆయాలు, అంగన్వాడీ టీచర్లు ఇద్దరి చేత కూడా బాగా ఒత్తిడి తీసుకొచ్చి రాజీనామా చేయించే కార్యక్రమం చేశారు వాళ్ళు బలవంతంగా. అట్లానే ఇక్కుర్తి గ్రామంలో మీరు రావద్దు డ్యూటీలకు అని చెప్పి ఇద్దరిని కూడా ఆపేసే కార్యక్రమం. అట్లానే ఇంకా కొన్ని గ్రామాల్లో బాగా ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళని బలవంతంగా మీ పదవులకు రాజీనామా చేయండి. యలమంద గ్రామం ఒకటి.